అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణ స్తోత్రం మహిమని గురించి తెలుసుకుందాం. పూర్వం పూరీ నగరంలో జగన్నాథపురంలో ఒక మహాపండితుడు భార్యతో సహా ఒక పూరి గుడిసెలో నివాసముండేవాడు. ఇతను శ్రీ మహావిష్ణువునికి పరమభక్తుడు. కానీ పూట గడవని దారిద్ర్య స్థితి అతనిది. ప్రతినిత్యము విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేసి ఇతడు ఆ ఊరిలో 3 ఇళ్ల వద్ద భిక్షాటనకి వెళ్ళేవాడు. ఆ వచ్చిన దానితో కుటుంబాన్ని పోషించుకునేవాడు. భార్య మాత్రం పరమ గయ్యాళి, దైవం పట్ల నమ్మకం లేనిది, ఎటువంటి నియమాలను పాటించనిది. ఇంటిలో భార్య పోరు ఎంత ఇబ్బందిగా ఉన్నా ఇతడు హరినామ స్మరణని మాత్రం విడువలేదు. ప్రతినిత్యము చేస్తూ ఉన్న విధంగా ఆ రోజు కూడా Vishnu sahasra nama parayanam చేస్తూ ఉండగా అతని భార్య వచ్చి, ఏమిటి చేస్తున్నావు అని గద్దించి అడిగింది. దానికి ఆ భర్త, విష్ణు సహస్రనామాలని స్తోత్రం చేస్తున్నాను అన్నాడు. అందుకు ఆ భార్య, ప్రతిరోజు స్తోత్రం చేస్తూనే ఉన్నావు కదా, ఏమిచ్చాడు ఆ శ్రీ మహావిష్ణువు? అడుక్కోవడానికి భిక్షాపాత్ర తప్ప అంది. అక్కడితో ఆగక, ఏది నువ్వు చదువుతున్నదేమిటో చెప్పు అన్నది. అందుకు ఆ భర్త, 1000 నామాలే, ఏమిటి చెప్పేది, నీకేమిటి అర్థమవుతుంది? ఎప్పుడూ పాడు మాటలే మాట్లాడే నీకు విష్ణు సహస్రనామాలు ఏమి అర్థమవుతాయి అన్నాడు. దానికి ఆ భార్య మాట్లాడుతూ, 1000 నామాలు అక్కర్లేదు, మొట్టమొదటిది చెప్పు చాలు అన్నది. అందుకు ఆ భర్త, విశ్వం విష్ణువు అని ఇంకా చెప్పబోతూ ఉంటే భార్య, ఆపు అక్కడ, దీని అర్థమేమిటో చెప్పు ముందు అన్నది. అందుకు ఆ భర్త, విశ్వమే విష్ణువు, ఈ ప్రపంచమంతా విష్ణుమయమే అని వివరించగా, ప్రపంచమంతా విష్ణువే అంటున్నావు, అందులో నువ్వు నేను ఉన్నామా? ఉంటే యాచిస్తే గాని తిండి దొరకని కటిక పేదరికాన్ని అనుభవిస్తూ పూరి గుడిసెలో జీవితాంతం దారిద్ర్యాన్ని అనుభవిస్తూ ఉండి కూడా ప్రతిరోజు నువ్వు ఆ శ్రీ మహావిష్ణువుని గానం చేస్తున్నావే, అయినా నీ విష్ణువు నిన్నేమైనా కరుణించాడా? కనుక నువ్వు చెప్పిన మంత్రానికి అర్థం లేదయ్యా అంది. భార్య మాటలకి సందేహంలో పడిన భక్తుడు, నా భార్య మాటలు కూడా నిజమేనేమో, విశ్వమంతా విష్ణువే అయితే మా పరిస్థితి ఇలాగ ఎందుకుండాలి? కనుక ఈ మంత్రంలో విశ్వం అనే పదాన్ని చెరిపేస్తాను అని నిశ్చయించుకుని ఒక బొగ్గు ముక్కతో ఆ విశ్వం అనే పదాన్ని కనబడకుండా మసిపూసి ఎప్పటిలాగే యాచనకై బయలుదేరి వెళ్ళిపోయాడుట. ఆ తర్వాత వైకుంఠంలో ఒక విచిత్రం జరిగింది. ప్రతినిత్యము పాలసముద్రంలో శ్రీ మహావిష్ణువును శ్రీ మహాలక్ష్మి సేవిస్తున్నట్లుగానే ఆ రోజు కూడా స్వామిని సేవిస్తూ ఒకసారి స్వామి ముఖాన్ని చూసి అమ్మవారు ఫక్కున నవ్విందట. అందుకు శ్రీ మహావిష్ణువు, ఏమిటి దేవి, ఈరోజు నన్ను చూసి ఎందుకలా నవ్వుతున్నావు అని అడిగితే అమ్మవారు, నాథ, మిమ్ములని నల్లని వాడు అని నీలమేఘ శ్యాముడని అందరూ స్తుతించడం విన్నాను. కానీ అంత మాత్రం చేత ఆ నల్లటి రంగుని ముఖానికి కూడా పూసుకోవాలా అని పరిహాసమాడగా శ్రీ మహావిష్ణువు తన ముఖాన్ని పాలసముద్రంలో తన ప్రతిబింబాన్ని చూసుకుంటే తన ముఖానికి పూసిన నల్ల రంగు కనబడిందట. వెంటనే శ్రీ మహావిష్ణువు జరిగినదంతా దివ్య దృష్టితో గమనించాడుట. లక్ష్మీదేవి, ఏమిటి స్వామి ఆలోచిస్తున్నారు? మీ ముఖముపై ఆ నల్ల రంగుకు గల కారణమేమిటో తెలిసినదా అని అడుగగా స్వామి, దేవి, ఇది నా పరమ భక్తుడు చేసిన పని అని పలికాడట. లక్ష్మీదేవి, అదేమిటి స్వామి, పరమ భక్తుడు అంటున్నారు, అతడెందుకు ఇలా చేస్తాడు అని అడగ్గా స్వామి తన భక్తుని జీవిత దీనస్థితిని వివరించగా లక్ష్మీదేవి, అంతటి పరమభక్తుని దీనస్థితికి కారణమేమిటి? మీరాతనిని ఉద్ధరింపలేరా స్వామి అని అడిగిందట. అప్పుడు దేవి, గత జన్మలో ఈ భక్తుడు గొప్ప ధనవంతుడే అయినప్పటికీ ఎన్నడూ ఎవరికీ దానమిచ్చి ఎరుగడు. కనుకనే ఈ జన్మలో భక్తుడైన దరిద్రమనుభవించుట తప్పలేదు. అయినను నీవు కోరావు కనుక నేటితో ఇతనికి కష్టములు తొలగిస్తాను అని పలికి మానవ రూపాన్ని ధరించి ముఖానికి వస్త్రము చుట్టుకుని విష్ణుమూర్తి కొంతమంది పరివారంతో సరాసరి ఆ భక్తుడి ఇంటికి వచ్చి తలుపు తట్టగా అప్పటికే ఆ భక్తుడు యాచన కోసం ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. ఇంటి ఇల్లాలు వచ్చి తలుపు తీయగా ఎదురుగా మారువేషములోనున్న శ్రీ మహావిష్ణువు ఆ ఇల్లాలితో, అమ్మా, నీ భర్త వద్ద నేను అప్పుగా తీసుకున్న సొమ్మును తిరిగి తీర్చడానికి వచ్చాను, సొమ్మును తీసుకొనవలసినది అని చెప్పగా ఆ ఇల్లాలు, నీవెవరో నాకు తెలియదు, కానీ మేమే కటిక దారిద్ర్యంలో ఉన్నాం. నా భర్త ఒకరికి అప్పు ఇచ్చేంత ధనవంతుడు కాడు. ఎవరనుకుని మా ఇంటికి వచ్చారు, వెళ్ళిపోండి అని తలుపు వేయబోతూ ఉండగా స్వామి, లేదమ్మా, నేను పొరపాటు పడలేదు, అసత్యం అసలే కాదు. నీ భర్త వద్ద అప్పుగా తీసుకున్న సొమ్ము ఇదిగో, నువ్వు స్వీకరించు, నీ భర్తకు నేను తరువాత వివరిస్తాను అని ఆమెకి అశేష ధన కనక వస్తు వాహనాలు, మణిమాణిక్యాలు, సేవక జనం, తరాలు తిన్నా తరగని ఆహార ధాన్యాలు కానుకలుగా ఇచ్చి వెళ్ళిపోబోతూ ఉండగా ఆ ఇల్లాలు, ఓయి, నీ ముఖం మీద కప్పి ఉన్న వస్త్రాన్ని తొలగించి నీ ముఖాన్ని నాకు ఒకసారి చూపించు, నా భర్తకు చెప్పాలి కదా నువ్వు ఎలా ఉంటావో అని పలుకగా ఆ స్వామి, అమ్మా, నా ముఖాన్ని నీకు చూపలేను, నా ముఖం మీద ఎవరో నల్లరంగు పూశారమ్మా, నేనెవరో నీ భర్తకు తెలుసులే అని పలికి విష్ణుమూర్తి వెనుదిరిగి వెళ్ళి కొంత దూరం వెళ్ళాక అంతర్ధానమైపోయాడు. ఇంతలో ఊరిలో యాచన కోసం వెళ్ళిన ఆ భక్తుడు ఇంటికి తిరిగి వచ్చి చూడగా అతని పూరి గుడిసె ఉండాల్సిన ప్రదేశంలో కళ్ళు మిరుమిట్లు గొలిపే అద్భుతమైన భవంతి దర్శనమిచ్చింది. అనేక మంది సేవకులు, ఉద్యానవనాలతో కళకళలాడిపోతోంది ఆ భవనం. ఇంతలో అతని భార్య లోపలి నుండి వచ్చి లోపలికి రమ్మని భర్తని ఆహ్వానించగా ముందు తన భార్యని గుర్తుపట్టలేకపోయాడు. అసలు ఆ సంపదని ఎందుకు స్వీకరించావు? మనము ఎవరికో అప్పు ఇవ్వడమేమిటి? అది తిరిగి వారు తీర్చడమేమిటి? మన దీన స్థితి మీకు తెలియనిదా అంటూ భార్యపై ప్రశ్నల వర్షం కురిపించగా అనంతరం జరిగినదంతా భార్య నోటి వెంట విన్న తరువాత తన కళ్లను చెవులను తానే నమ్మలేకపోయాడు. అయితే ఆ వచ్చినవాడు ఎలా ఉన్నాడు, అతడి ముఖం ఎలా ఉన్నది అని భార్యని ప్రశ్నించగా, నేను అతడి ముఖాన్ని చూడలేదు, అతడి ముఖంపై ఎవరో నల్లని రంగు పులిమారట, ముఖము చూపించలేను అంటూ వస్త్రంతో ముఖాన్ని కప్పుకున్నాడు. అయినా అతడు వెళుతూ వెళుతూ నా గురించి నీ భర్తకు పూర్తిగా తెలుసమ్మా అని చెప్పి వెళ్ళిపోయాడు అన్నది. అది వినిన భక్తుడు హతాశుడై భార్యతో, వచ్చినవాడు మరెవరో కాదు, మారువేషంలో వచ్చిన సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే. ప్రతి నిత్యము నేను విష్ణువును స్తుతిస్తున్నా ఆ స్వామిని నేను దర్శించలేకపోయాను. ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో నీకు స్వామి దర్శన భాగ్యం కలిగింది అని పలికి ఇంటి లోపలికి వెళ్ళి ఉదయం విష్ణు సహస్రనామాలలో మొట్టమొదటి విశ్వం అనే నామంపై పులిమిన నల్ల రంగును తొలగించాడు.
తరువాత భార్యతో, నీతో మాట్లాడిన తరువాత ఆ వ్యక్తి ఏ దిక్కుగా వెళ్ళాడు అని అడిగి తెలుసుకుని భార్య చెప్పిన దిక్కుగా భక్తుడు బయలుదేరి వెళ్ళగా సముద్రపు ఒడ్డుకు చేరుకున్నాడు. అక్కడ సముద్రం వైపుకు తిరిగి ఊర్ధ్వ దిక్కుగా చేతులు జోడించి శ్రీ మహావిష్ణువును ఉద్దేశించి స్తోత్రగానం చేశాడు. అప్పుడు అశరీరవాణి, భక్త, పూర్వజన్మ కర్మ ఫలముల కారణంగా ఈ జన్మలో నీకు భగవద్దర్శనం కలుగదు. మరణానంతరం నీవు వైకుంఠానికి చేరి జన్మరాహిత్యాన్ని పొందెదవు అని పలికింది. ఇది అంతా విష్ణు సహస్రనామ పారాయణము, నిత్య పారాయణము చేయడం వల్ల కలిగిన ఫలితం. అందుకే అందరూ నిత్యము ఆ విష్ణు సహస్రనామ పారాయణం చేసి ఓం నమో నారాయణాయ అని ఆ స్వామివారిని ఎన్నిసార్లు స్మరిస్తే అంత మేలు చేస్తాడు ఆ నారాయణుడు. ఓం నమో నారాయణాయ.